అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత హరీష్ రావు మీడియా ముందుకొచ్చి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడినటువంటి మాటల పైన స్పందించినటువంటి పరిస్థితి. హరీష్ రావు లండన్ నుండి హైదరాబాద్కు వచ్చిండు. సో ఈరోజు పొద్దున శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియా వాళ్ళు హరీష్ రావు దగ్గరికి వెళ్ళి, సార్ మీ రియాక్షన్ కావాలని చెప్పి అడిగినప్పుడు హరీష్ రావు మీడియాతో దాదాపు రెండు నిమిషాల పాటు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవిత హరీష్ రావు పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసినప్పుడు హరీష్ రావు రియాక్షన్ ఏముంటుందో, హరీష్ రావు మాట్లాడతాడో మాట్లాడడో, హరీష్ రావు ట్విట్టర్లో ట్వీట్ పెడతాడేమో, హరీష్ రావు ఒక వీడియో రిలీజ్ చేస్తాడేమో, లేదంటే ఒక ప్రెస్ మీట్ పెడతాడేమో, లేకపోతే నిన్న లండన్లో జరిగినటువంటి ప్రెస్ మీట్లో హరీష్ రావు మాట్లాడతాడేమో, లేదంటే హరీష్ రావు ఎవరితో అయినా మాట్లాడేటటువంటి ఆడియో కాల్స్ ఏమైనా లీక్ అయితే ఏమో, హరీష్ రావు అట్లీస్ట్ మీడియా చిట్చాట్లో ఏమైనా మాట్లాడతాడేమో, లేదంటే హరీష్ రావు తెలంగాణకు వచ్చిన తర్వాత ఆయన మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తాడేమో అని చెప్పి రకరకాల చర్చలు వచ్చినాయి. తర్వాత చాలామంది వెయిట్ చేస్తూ వచ్చిరు హరీష్ రావు రియాక్షన్ కోసం. కానీ ఎట్టకేలకు హరీష్ రావు మొత్తానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక రెండు మూడు గంటల క్రితం ఆయన మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి. దాదాపు రెండు నిమిషాలు మీడియాతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు హరీష్ రావు. ఒకసారి హరీష్ రావు ఏం మాట్లాడిండు, హరీష్ రావు కవిత పైన ఏం రియాక్ట్ అయింది అనేది ఒక వీడియో మన దగ్గర ఉంది. ఆ వీడియో ఒకసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి.
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో గత రెండున్నర దశాబ్దాల కాలంగా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో, రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత, నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే. ఈరోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు, మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. కేసీఆర్ గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను, ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకునే విషయంలో, తెలంగాణ ద్రోహుల చేతుల్లో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే విషయంలో మా దృష్టి అంతా ఉంటుంది. సో మేము ఈ రాష్ట్ర సాధనలో పోరాటం చేసిన వాళ్ళం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం. సో మా సమయాన్ని అంతా కూడా దాని మీదనే మేము వెచ్చిస్తాం. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని ఈ ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతాం.
సో విన్నర్ కదా, ఇది హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు. ఎక్కడ కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి పేరును హరీష్ రావు ప్రస్తావించలే, హరీష్ రావు ఆ పేరును తీయలే. కాకపోతే చాలామంది ఇటు అధికార పార్టీ వాళ్ళు అటు ఇంకో పార్టీ వాళ్ళు నా పైన రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నారు గత కొద్ది సంవత్సరాల నుండి. నా పైన ఎవరెవరైతే విమర్శలు చేస్తూ ఉన్నారో సేమ్ వేరే పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలే వీళ్ళు కూడా చేసిర్రు, వేరే పార్టీ వాళ్ళు చేసినటువంటి విమర్శలే తిను కూడా చేసింది. అంటే కవితను ఇండైరెక్ట్గా ఆమె నా పైన విమర్శలు ఎందుకు అట్లా చేయాల్సింది వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి హరీష్ రావు చెప్పినటువంటి మాట. కానీ కవిత పేరు ఎక్కడ కూడా హరీష్ రావు ప్రస్తావించలేదు, ఎక్కడ కూడా హరీష్ రావు కవితకు సంబంధించినటువంటి పేరు చెప్పలేదు. కానీ ఇండైరెక్ట్గా కవిత గురించి ప్రస్తావించి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు హరీష్ రావు. కానీ కవితక్క మాత్రం హరీష్ రావు పేరు ప్రస్తావించి దాదాపు ముప్పై ఐదు నిమిషాల ప్రెస్ మీట్లో హరీష్ రావు గురించి ఇరవై ఐదు నిమిషాల పాటు మాట్లాడి సుమారు ఇరవై ఇరవై ఐదు సార్లు హరీష్ రావు పేరు తీసి హరీష్ రావు పాలదంద చేసిండు, హరీష్ రావు అవినీతి పరుడు, కాళేశ్వరం స్కామ్ చేసిండు అని చెప్పి రకరకాలుగా కవితకు ఆరోపణ చేసేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత హరీష్ రావు ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఆయన చాలా క్లియర్గా చెప్పిండు, నా జీవితం తెరిసిన పుస్తకం లాంటిది, నేనేందో తెలంగాణ సమాజానికి తెలుసు, నేనేందో బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, నేనేందో అందరికీ తెలుసు, నేను అవినీతి పరుణ్ణి అంటే ఎవరు నమ్మరు, ఎందుకంటే నా పైన ఆరోపణలు ఉన్నాయి కానీ ఆధారాలు ఎవరు చూపించలేకపోయినారు. సరే ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడుతుర్రు, సమయం సందర్భం వచ్చినప్పుడు నేను సమాధానం చెప్తా అనేటటువంటి తరహాలో హరీష్ రావు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత మీడియా ఛానల్స్ వాళ్ళు కొంతమంది హరీష్ రావును ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో హరీష్ రావు అక్కడ నుండి మాట్లాడి వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం చేసిండు. సో హరీష్ రావు ఇప్పుడు నేరుగా ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్తా ఉన్నాడు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో భేటీ అవుతా ఉన్నాడు. కేసీఆర్తో భేటీ తర్వాత హరీష్ రావు కవిత మాట్లాడినటువంటి మాటల పైన పూర్తి స్థాయిలో ఒక ప్రెస్ మీట్ లేదా పూర్తి స్థాయిలో ఒక మీడియా చిట్చాటు లేదా పూర్తి స్థాయిలో మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వడమా, లేకపోతే కవిత మాట్లాడిన మాటలపైన హరీష్ రావు ట్విట్టర్లో ట్వీట్ పెట్టడమా అనేటటువంటి అంశం కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది బీఆర్ఎస్ పార్టీ లీడర్లు హరీష్ రావుకు ఫోన్లు చేస్తూ ఉన్నారట, మెసేజ్లు పెడతా ఉన్నారట, అన్నా మీరు ఇంకా బలంగా రెస్పాన్స్ ఇవ్వాలి, గట్టిగా రెస్పాన్స్ ఇవ్వాలి, ఒకవేళ మీరు మీరు మాట్లాడకపోతే కవిత మాట్లాడినటువంటి మాటలే తెలంగాణ సమాజం నిజం అనుకుంటారు, కవిత మాట్లాడిన మాటలన్నీ మీ పైన ఆరోపించిన ఆరోపణలన్నీ కూడా మొత్తం అవాస్తవము, ఫేక్ ఆరోపణలు అవన్నీ అవన్నీ తెలంగాణ ప్రజలకు తెలుసు. కానీ జనాలు కవిత సొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, కేసీఆర్ బిడ్డ కాబట్టి వాళ్ళ బావ గురించి అన్ని నిజాలే చెప్పిందేమో, హరీష్ రావు అవినీతి పరుడనేమో నిజంగా అని చెప్పి జనాలు అనుకుంటారు. కవిత మాట్లాడిన మాటల పైన ఇంకా గట్టిగా మీరు రెస్పాన్స్ అయితే బాగుంటుందని చెప్పి బీఆర్ఎస్ లీడర్లు కూడా చెప్పిరట. చెప్పినప్పుడు మొన్ననే హరీష్ రావు కవిత ఏ రోజైతే ప్రెస్ మీట్ పెట్టిందో, కవిత ప్రెస్ మీట్ పెట్టిన తెల్లారి హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఫోన్ చేసినప్పుడు ఆ రోజు హరీష్ రావు స్పందించిండు, రెస్పాన్స్ అయిండు. ఆ రోజే బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు హరీష్ రావు చెప్పిండట, ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే నేను రెస్పాన్స్ గాను, వాళ్ళకి ఏడో పొదువుగా మాట్లాడుతారు, ఏడో పనిలేక మాట్లాడుతారు, వాళ్ళ వెనకాల ఏ రాజకీయ పార్టీ ఉందో మాకు తెలుసు, కావాలని మనల్ని బద్నాం చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయడానికి బద్నాం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతా, ఓపికతో ఉండండి, మీరు సంయమనం కోల్పోవద్దు, కొంత సమయం ఇద్దాం, తర్వాత మనం అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కూడా చెప్పిండు. కానీ ఈరోజు హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలలో మనకి ఏమర్థమైందంటే, కవితను సస్పెండ్ చేయడానికి కారణం నేను కాదు, కేసీఆర్ ఆదేశాల మేరకే పనిచేస్తాం, కేసీఆర్ మాకు సుపీరియరు, కేసీఆర్ మాకు బాసు, కాబట్టి కవిత సస్పెన్షన్ నా వల్లనే జరిగింది, నేనేదో ఇబ్బంది పెట్టాననేటటువంటి తరహాలో మాట్లాడుతారు, అదంతా కూడా ఫేక్ అని చెప్పి హరీష్ రావు కుండలు బద్దలు కొట్టేటటువంటి విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కాబట్టి ఇప్పుడు చాలామంది Harish Rao response, Harish Rao reaction, maximum ఈ రియాక్షన్ సరిపోతుంది కావచ్చు. ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో హరీష్ రావు మాట్లాడిన మాటలు ఈ రియాక్షన్ కొంత సరిపోతుంది. కానీ హరీష్ రావు దగ్గర ఉన్నటువంటి ఒక గొప్ప క్వాలిటీ ఏంటంటే, కవిత మొండిది, కవితక్క మొండిది. తర్వాత కవితక్క ఎంత చేసినా కూడా ఆమె ఏం చేయాలో అది చేస్తుంది, ఆమెను ఎవ్వరు ఆపినా కూడా ఆమె ఆగదు. కానీ హరీష్ రావు కొంత సౌమ్యుడు, హరీష్ రావు కొంత ఎక్కువగా ఆలోచించేటటువంటి వ్యక్తి, ఓపిక ఉండేటటువంటి వ్యక్తి, ఎవరు రెచ్చగొట్టినా రెచ్చిపోయేటటువంటి వ్యక్తి కాదు. ట్రబుల్ షూటర్ అనేటటువంటి పేరుంది. కానీ కవితకి ఏమంటుంది, ట్రబుల్ ఈయనే క్రియేట్ చేస్తాడు, ఈయనే సాల్వ్ చేస్తాడు, ఈయన ట్రబుల్ షూటర్ కాదు బబుల్ షూటర్ అని చెప్తుంది అక్క. ఎవరు? కవితక్క చెప్తున్నటువంటి మాట. సరే, కవితక్క రకరకాలుగా మాట్లాడింది, కానీ ఎక్కడ కూడా హరీష్ రావు నోరు జారలేదు. ఎక్కడ కూడా హరీష్ రావు ఆయన ఏమంటారు, ఆయన సంయమనం కోల్పోలేదు. ఎక్కడ కూడా హరీష్ రావు ఆయన టెంపర్ కాలేదు. చాలా ఓపికతో మాట్లాడిండు, చాలా అద్భుతంగా మాట్లాడిండు ఈరోజు ప్రెస్ మీట్లో కూడా, మీడియాతో మాట్లాడిన మాటలు కూడా. కానీ హరీష్ రావు క్లియర్గా చెప్పిండు ఈ వీడియోలో, నేనేందో ప్రజలకు తెలుసు అనేటటువంటి మాట ఒకటి చెప్పిండు. అవినీతి ఆరోపణలు చాలా రాజకీయ పార్టీలు చేస్తున్నాయి, రాజకీయ పార్టీలతో పాటు ఆమె కూడా చేస్తూ ఉంది. మరి ఆమె ఎందుకు అట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది, దేనికి అట్లా మాట్లాడింది అనేది అర్థం కాలే అని హరీష్ రావు చెప్పిండు. కానీ మొత్తానికైతే హరీష్ రావు రెస్పాన్స్ అయ్యిండు. మొత్తానికైతే హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిన్న లండన్లో ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పిండు. లండన్లో చెప్పింది కూడా ఎవరు పడతా ఏదో పడితే అది మాట్లాడుతారు, అన్నిటికీ నేను రెస్పాన్స్ గాను, కేసీఆర్తో మాట్లాడినాకనే అని ఒక మాట చెప్పిండు. తర్వాత హరీష్ రావు కూడా నిన్న వాస్తవానికి ఇదే మాట నిన్న ఆయన లండన్ ప్రెస్ మీట్లో చెప్పాల్సింది ఉంటుండే. I mean లండన్లో నిన్న జరిగినటువంటి ఒక మీడియా సమావేశం, ఆయన జరిగిన జరిపినటువంటి ఎవరైతే లండన్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చిట్చాట్లో హరీష్ రావు కవిత గురించి మాట్లాడాల్సింది ఉంటుండే. కానీ ఎందుకు మాట్లాడలేదంటే కేసీఆర్కి హరీష్ రావు ఫోన్ చేసి అడిగిండట, సార్ మాట్లాడాలన్నా వద్దా, ఏం చేయాలని అడిగినప్పుడు కేసీఆర్ ఇప్పుడేం మాట్లాడకు, రెస్పాన్స్ చేయకు, సైలెన్స్ ఉండు, సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం, ఇప్పుడు నువ్వే మాట్లాడకు అని చెప్పుడుతోటి హరీష్ రావు కూడా సైలెన్స్ అయిపోయిండట. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో హరీష్ రావు మాట్లాడబోతున్నాడు, హరీష్ రావు భేటీ కాబోతున్నాడు. ఎర్రబల్లి ఫామ్ హౌస్కు హరీష్ రావు, కేటీఆర్, సత్యవతి రాథోడు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి, తర్వాత పాడి కౌశిక్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, ఇట్లా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అందరూ కూడా ఈరోజు సమావేశం కాబోతా ఉన్నారు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మీటింగ్ అయిపోయిన తర్వాత హరీష్ రావు పైన కవిత చేసినటువంటి ఆరోపణల పైన హరీష్ రావు స్పందించాలన్నా వద్దా, లేదా హరీష్ రావు లైట్ తీసుకోవాలన్నా, హరీష్ రావు సైలెన్స్ ఉండాలా, హరీష్ రావు ఏం చేయాలా, హరీష్ రావు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనేది ఇప్పుడు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో వాళ్ళు డిస్కస్ చేయబోతా ఉన్నారు. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో వాళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. సో ఆ డిస్కషన్ అయిపోయినటువంటి అనంతరం హరీష్ రావు బయటకు వచ్చి ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయబోవచ్చట. కానీ మొత్తానికైతే హరీష్ రావు శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే స్పందించిండు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే చాలా క్లియర్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ఈ రెస్పాన్స్ తర్వాత మరి కవితక్క రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది, కవితక్క ఏం మాట్లాడుతుందో చూడాలి. ఎందుకంటే హరీష్ రావును ప్రేమించేటటువంటి వాళ్ళు, హరీష్ రావు అంటే ఇష్టం ఉండేటటువంటి వాళ్ళు రోజు ప్రెస్ మీట్ పెట్టి కవితక్క పైన మాట్లాడుతున్నారు, కవితక్క పైన ప్రెస్ మీట్ కూడా పెడతా ఉన్నారు. కాబట్టి హరీష్ రావు రెస్పాన్స్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఇంకా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది షాంపిల్ మాత్రమే, షాంపిల్ కంటే ఇంకా అద్భుతంగా రెస్పాన్స్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ హరీష్ రావు ఏంటంటే మా సొంత మర్దలు, మా మామయ్య వాళ్ళ సొంత బిడ్డ, మా కుటుంబ సభ్యురాలు, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. సరే ఆమె ఓపిక నశించిపోయి నన్ను తిట్టినంత మాత్రాన నేను కవితను డైరెక్ట్ తిట్టలేను కదా, మా కుటుంబ సభ్యురాలు నేను ఎందుకు తిట్టాలనేటటువంటి ఆలోచనతోటి హరీష్ రావు కొంచెం ఓపికతో ఉన్నాడు. కానీ కవితకు ఏం ఓపిక లేదు, కవితక్కకు ఎక్కడ కూడా హరీష్ రావుని తిడుతున్నారే మా భావనే కదా అనేటటువంటి ఆలోచన అక్కకు లేదు, డైరెక్ట్ తిట్టేసింది. ఏది ఏమైనా మొత్తానికి ఒక పెంట పెంట వ్యవహారం అయితే నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్ర రాజకీయాలంతా కూడా మరి ఈ పెంట రాజకీయాలు ఎంత దూరం పోతాయి, ఈ పెంట రాజకీయాలలో ఎవరెవరు బలైతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.